హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు ఒక బుజ్జి యూట్యూబర్ని పరిచయం చేద్దాం అనుకుంటున్నా అండి. ఎవరో కాదు, మా చిన్నమ్మాయి కొడుకు, నా మనవడండి శ్రీహిత్ అని. Australia లో ఉంటారని తెలుసు కదా చిన్నమ్మాయి వాళ్ళు. అయితే వాడు యూట్యూబ్ ఛానల్ ఎప్పుడో ఓపెన్ చేసిండు, సబ్స్క్రైబర్స్ రావట్లేదంట. అమ్మమ్మ నువ్వేం చేసినావు సబ్స్క్రైబర్స్ రావడానికి, నాకు కొంతమంది నీ సబ్స్క్రైబర్స్ నాకు కొంతమందిని ఇయ్యవా అని రిక్వెస్ట్ చేస్తున్నాడండి. చూడండి ఎట్లా రిక్వెస్ట్ చేసిండో నన్ను.
హాయ్ అందరూ, నా పేరు శ్రీహిత్. నేను Australia వ్లాగ్స్ చేస్తా. నేను ఫోర్త్ గ్రేడ్. ఇంకా జయశ్రీ వ్లాగ్స్ నా అమ్మమ్మ. నీకు Australia చూడడానికి ఇష్టం అంటే నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయి, ఇంకా చూడు. ప్లీజ్ శ్రీహిత్ వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేయి please. Thank you, bye.
Hi అండి.
Hi, hi. Uh, I'm Shrihit from Shrihit Vlogs, and this is Jayashree, my mama. <laughs>
మా మనవాడు నాకంటే ముందు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిండండి, Australia చూపిస్తా అని. శ్రీహిత్ వ్లాగ్స్ అని ఉంటుంది, చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇక్కడి నుంచి వెళ్ళి నాలుగైదు సంవత్సరాలు అవుతుంది కదా, తెలుగు చాలా వరకు మర్చిపోయిండండి. వచ్చి రాని తెలుగుతో ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో. వాడి ఫ్రెండ్స్ని వాడి స్కూల్ అన్ని చూపిస్తాడంట, చూడండి ప్లీజ్. మీ ఇళ్ళల్లో కూడా పిల్లలు ఉంటారు కదా అండి, ఒకసారి చూపెట్టండి పిల్లలకు. నచ్చితే వాళ్ళకి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Australia చూపి చూపి అని నన్ను అడిగినారు కదా ఎప్పుడు వెళ్తావు అని. నేను వెళ్ళేకంటే ముందే నేను చూపిస్తా Australia అంతా అని చెప్తున్నాడు. ఏమేమి చూపిస్తాడో చూద్దాం మనం కూడా. నాకు కూడా ఇంట్రెస్టింగ్గానే ఉంది చూడాలని, మీరు కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా శ్రీహిత్ వ్లాగ్స్ కూడా సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching.